నమస్కారం. మనం CLF కట్-ఆఫ్ ఎంట్రీ చేస్తున్నాం. ఇందులో ఈక్విటీ వరకు ఎంట్రీ చేసాం. ఇప్పుడు లైబిలిటీ ట్యాబ్ ఎంట్రీ చేద్దాం. లైబిలిటీ పేజీకి వచ్చాం. ముందు option advance from S R L M, institution building fund advance from S R L M, other advances, training capacity building fund advance from S R L M, other advances. Training and capacity building మనకి ఇక్కడ కేడర్ గౌరవ వేతనం పేమెంట్ చేయడానికి, అదర్స్ ఏదైనా పేమెంట్ చేయడానికి ఇది లైబిలిటీ అవుతుంది. Investment fund from C B O, compulsory saving, deposits, voluntary saving, S H G తరపు నుండి వివో తరపు నుండి వచ్చే పొదుపులు మనకి లైబిలిటీ అవుతాయి. ఇక్కడ కంపల్సరీ సేవింగ్ క్లిక్ చేద్దాం. మా సిఎల్ఎఫ్లో వివోలు కంపల్సరీ సేవింగ్స్ చేస్తాయి. ఇక్కడ మీరు వివో నేమ్స్ చూడవచ్చు. అన్ని వివో నేమ్స్ మనకి కనిపిస్తున్నాయి అండ్ కంపల్సరీ సేవింగ్స్ కూడా కనిపిస్తున్నాయి. ఒకవేళ మీ సిఎల్ఎఫ్లో ఎస్హెచ్జి కంపల్సరీ సేవింగ్స్ చేసినట్లయితే ఇక్కడ ఎస్హెచ్జి ఆప్షన్ ఉంటుంది, ఎంట్రీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మనకి వివో కాబట్టి లిస్ట్ ఆఫ్ వివోలో మనం వివో క్లిక్ చేద్దాం. ఇక్కడ ఎస్హెచ్జి నేమ్స్.